భయం ఎందుకు, ఇంత అణిచివేత ఎందుకు? ఎంత ఎంత పదేళ్ళు ఎట్లా మంచిగా పాలన చేస్తున్నాము, అన్నదమ్ములు లెక్కుండే పోలీసులు ఎమ్మెల్యేలు.
ఇప్పుడు అట్లే ఉంటుంది సార్ తమ్ముడు.
ఇప్పుడు ఇప్పుడంటే నాతో అట్లే ఉంటుంది కానీ నాతో ఉన్నాడు కాదు కదా. అందరు అందరిని ఎక్కడికక్కడ రాత్రంతా నిరంకుశంగా అరెస్ట్ చేసి ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి. రేవంత్ రెడ్డి ఈరోజు గన్పూర్ నియోజకవర్గంకి రావడం, అదేవిధంగా బహిరంగ సభ ఏర్పాటు చేస్తానని చెప్పడం, దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఏదో పనులు ప్రారంభిస్తామని చెప్పేసి ప్రకటించడం, దానికోసము వేలాది మంది పోలీసులను మరి రంగంలో దించి ఇది బహిరంగ సభ కాదు పోలీసుల సభ లెక్క మరి ఈరోజు కార్యకర్తలను ఎక్కడికక్కడ నిర్బంధించడం జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తలను, ఆటో డ్రైవర్లను, అక్కడిక్కడ రైతులను, తర్వాత అన్ని వర్గాల ప్రజలను ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మరి వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది.
కనుపూర్లో చెప్పండి.
ఎంత గన్పూర్లో స్టేషన్ గన్పూర్ మా ఇంట్లో ఉంటే ఎంత అణిచివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందో ప్రజలు అంత ఎగసి పడతారు. ఏదో అనుకుంటున్నాడు ఆ ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని చెప్పేసి, కానీ అక్కడ ఏ యాభై వేల మంది వస్తారని అంచనా, కానీ అక్కడ వేసినాయి ఇరవై వేల కుర్చీలు. ఇరవై వేల కుర్చీలకు ఒక్కొక్క వ్యక్తికి ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు ఇచ్చి తీసుకురావాలని ప్రయత్నం చేసినా కూడా పదివేల మంది కూడా వచ్చే అవకాశం లేదు అక్కడ. ఇకపోతే అందులో ఎవరైతే ఆ సభకు వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ కండువలేని కార్యకర్తలే. తస్మా జాగ్రత్త. అక్కడికి వచ్చిన మహిళలు నిన్ను అడుగుతారు, మహాలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వేల సారీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇయ్యలేదు ఎగబెట్టినామని. తర్వాత కాలేజీ చదివే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానని ఇవ్వలేదని, అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని ఇవ్వలేదని చెప్పేసి, ముసలోళ్లకు రెండు వేల నుండి ఐదు వేలు ఇస్తానని ఇయ్యలేదని చెప్పి, వితంతువులకు, భర్త చనిపోయిన వితంతువులకు, ఒంటరి మహిళలకు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తానని చెప్పినావు. వాళ్ళందరూ ఇలా మీటింగ్లకు వస్తున్నారు. మహిళలు నిన్ను నిలదీస్తారు, రేవంత్ రెడ్డి నిన్ను మహిళలే నిలదీస్తారు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి. అంతేకాకుండా రైతు చనిపోతే దినం వెళ్ళక ముందే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేది. ఈరోజు ప్రీమియం కట్టకపోవడం వల్ల రైతు బీమా ఆగిపోయింది. పురుషులందరూ నువ్వు అనుకుంటున్నావు, ఆ పురుషులందరూ కూడా మీటింగ్కి వచ్చే పురుషులందరూ కూడా రైతులే. ఆ రైతులందరూ నిన్ను అడుగుతారు, రైతు రుణమాఫీ నాకు కాలే మా ఊర్లో కాలేదని, రైతు భరోసా నాకు కాలే నా ఊర్లో కాలేదని, అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు మా ఊర్లో వస్తలేదని చెప్పేసి, సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల రిజర్వాయర్ల నీళ్లు లేవు, కాలువలు ఎండిపోతూ ఉన్నాయి, చెర్లు ఎండిపోతూ ఉన్నాయి, మొత్తము ఎక్కడికక్కడ పొలాలన్నీ కూడా నిర్రవారిపోయే పరిస్థితి కనబడుతుంది. రైతులందరూ నిన్ను నిలదీయడానికి ఆ సభకు వస్తున్నారు, నిన్ను నిలదీయడానికే ఆ సభకు వస్తున్నారు. అంతేకాదు, ఈరోజు ఆ సభలో ఇప్పటి వరకు ఏ కాంగ్రెస్ మంత్రులు కానీ ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ సంఘీభావంగా గణపురానికి ఇప్పటి వరకు రాలే. కడియం శ్రీహరిది రేవంత్ రెడ్డిది ఒక అపవిత్ర కలయిక. కడియం శ్రీహరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆరు నెలల్లో కూలిపోతుందని శపించిన నాయకుడు. అదేవిధంగా అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీహరిని నువ్వు మాలలకు మాదిగలకు మోసం చేసినావు, నువ్వు శీల పరీక్ష చేయించుకో అన్నాడు. అదేవిధంగా ఎవరైతే పార్టీ ఫిరాయిస్తారో పార్టీ ఫిరాయించిన నాయకుడిని రాళ్లతో కొట్టి చంపండి, ఏ విధంగానైతే పిచ్చి కుక్కను తరిమి తరిమి కొడతారో ఆ విధంగా రాళ్ళతో కొట్టి చంపండి అని అన్నావు. అవసరమైతే నేను వచ్చి మొదటి రాయి నేనే వేస్తానని చెప్పినావు. అలాంటి రెండు విభిన్న కోణాలు ఈరోజు ఒక్క వేదిక మీదకి రావడం ఎవరిని మోసం చేయడానికి? ఒక పక్క పార్టీ ఫిరాయింపుదారులను ఎంకరేజ్ చేయనని చెప్పి రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి, మళ్ళీ ఈరోజు ఒక నిక్కార్సైన కాంగ్రెస్ లీడర్ దగ్గరికి నువ్వు ఒక ప్రోగ్రాంకి పోయేదంటే అందరూ హర్షిస్తారు, అబ్బా నాయకుని గుర్తించిపోయినగా మాధవరెడ్డి గారు నర్సంపేటలో మొదటి నుండి కాంగ్రెస్, ఇప్పటివరకు కాంగ్రెసే. రాజేంద్ర నాయన రాజేందర్ రెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్, ఇప్పటి కాంగ్రెసే. అలాంటి వాళ్ళ దగ్గరికి పోతే తప్పకుండా నిన్ను అప్రిషియేట్ చేస్తారు. అవకాశవాదంగా ఈరోజు రాబోయే ఎన్నికలు ఉప ఎన్నికలు ఎట్లాగొస్తాయి, ఆ ఎన్నికలకు భయపడి ఈరోజు దొంగ దొంగ ఒకటైనట్టు తోడు దొంగ లెక్క ఇద్దరు కలిసి ఇక్కడ ఒక నాటకం ఆడబోతా ఉన్నారు. ఆ నాటకం పేరే ఎనిమిది వందల కోట్లతోటి, ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఇప్పటి వరకు పదిహేను నెలల్లో గణపురం నియోజకవర్గానికి ఒక్క పైసా పని ఇవ్వలేదు, ఒక తట్ట మట్టి కూడా తీయలే కడియం శ్రీహరి. ఇప్పుడు ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటూ మసిబూసి మారడికాయ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఇక్కడ సభను పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ అరెస్టులేంటి అసలు? నువ్వు నిజంగానే ప్రజల కోసం పని ఇవ్వడానికి వచ్చేది ఉంటే ప్రజలందరూ కూడా సంతోషంగా కోలాటాలతోటి, డప్పు కళాకారులతోటి, వాయిద్యాలతోటి, అనేక సంబరాలతో నిన్ను ఆహ్వానం పలకాల్సిన పరిస్థితి. కానీ చాటు చాటుకు ఊరు బయట అక్కడే వెళ్ళిపోయాడు, అక్కడే ఒకటి దగ్గర అన్ని శిలాపలకాలు పెట్టేసి తూతూ మంత్రం లెక్క ఒడగొట్టాలనే ఉద్దేశంతో ఎవరి మెప్పు పొందడానికి వస్తున్నారు? ఎవరిని మాయ మాయమచ్చింద్ర చేయడానికి వస్తున్నారు? ఎవరు కూడా ప్రజలు ఇంకా మోసపోయడానికి గణపూర్ ప్రజలు సిద్ధంగా లేరు. ఇవాళ బీఆర్ఎస్ కష్టం చేసి రక్తాన్ని చెమట చేసి నిన్ను గెలిపిస్తే నీ బిడ్డ భవిష్యత్తు కోసము బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి అవకాశవాదంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి పైసల కమ్ముడువై చేరినవు. చేరినాక ఏమన్నా పనులైనాయి అంటే ఏం కాలే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేం లేదు, వ్యక్తిగతంగా నువ్వు చేసిందేం లేదు, కానీ నీ బిడ్డకు మాత్రం ఎంపీ పదవి పెంచుకున్నావు. తస్మా జాగ్రత్త. నువ్వు ఓన్లీ ఇదంతా కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు డిస్క్వాలిఫై అయిపోతాను భయం పట్టుకున్నది. బై ఎలక్షన్లు వస్తున్న భయముతోటే ఈరోజు రేవంత్ రెడ్డి ఇక్కడ తీసుకొచ్చుకున్నావు. ఎనిమిది వందల కోట్లు కాదు, ఎనిమిది వేల కోట్లు తీసుకొచ్చినా తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి గణపురం నియోజకవర్గం అంతా తిరిగినా కూడా కడియం శ్రీహరిని చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం. ఈ నిర్బంధాన్ని ఏ రకంగా ఈ నిరసనను తప్పకుండా రేపు రాబోయే రోజులలో ప్రజలు ఓటు ద్వారా నీకు గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడానికి చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డికి సూచన చేస్తూ, రాబోయే రోజులలో తప్పకుండా కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజలను వంచన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ఈ అక్రమ అరెస్టులు హౌస్ అరెస్టులు ఎందుకు చేసినట్టు చెప్పండి ఒకసారి. అక్రమ అరెస్టులు హౌస్ అరెస్టులు ఎందుకు చేసినట్టు?
సో తప్పకుండా ఎంత అణిసివేస్తారో అంత ఎగిసి పడతాం మేము. రేపు రాబోయే రోజులు ఇవన్నీ కూడా పింక్ బుక్లో రికార్డ్ చేసుకుంటా ఉన్నాం. కారణం ఏంటంటే అకారణంగా ఇప్పుడు నువ్వు ఒక మంచి కార్యక్రమానికి వచ్చంటే ధైర్యంగా రావచ్చు కదా. ఈ అరెస్ట్లు ఎందుకు? మేమే వచ్చి నీకు చప్పట్లు కొడతాం కదా, మంచి పని చేసి వచ్చేది ఉంటే. ఇక్కడ ఒక ఫిరాయింపుదారుడు నువ్వే ఫిరాయింపుదారునితోని చేతులు కలిపి మళ్ళీ ఇక్కడికి రావడం అంటే నీకు నిజమైన కార్యకర్త దగ్గరికి పోతే ఓకే. ఇక్కడ గెలిచినోడు బీఆర్ఎస్ పార్టీ ఓట్లతో గెలిచిండు కదా, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సహకారంతో గెలిచిండు కదా. వాళ్ళను నమ్మించి మోసం చేసి నట్టేట ముంచి ఇవాళ కాంగ్రెస్ సంకల జోరినవు. నేను ఎట్లా అటు కాంగ్రెస్ వాళ్ళు ఇందిరాను అక్కడ కనీసం ఆహ్వానం లేదు, ఇందిరాకు సరిగా ఆహ్వానం లేదు. ఆమెను గౌ గౌరవించ గౌరవించే నువ్వు మరి కింది కార్యకర్తలను ఎక్కడ గౌరవిస్తావు? కాబట్టి అటు కాంగ్రెస్ వాళ్ళు లేరు నీకు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు నువ్వు అంటే మంట మండిపోతున్నారు, నా గర్క నా ఘాట్కా. సో రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ ప్రజలు మాకు కేసీఆర్ ఒక్కటే పిలిపించిండు. ఆయన కడియం శ్రీహరి గారు గణపురము నాకు రాజకీయ జన్మనిచ్చిందని చెప్తాడు. కేసీఆర్ మాకు చెప్పింది ఏంటంటే కడియం శ్రీహరికి రాజకీయ సమాధి గణపురంలో కట్టాలన్నాడు, పర్వతగిరికి పంపాలన్నాడు. మా లక్ష్యం వల్ల రాజకీయ సమాధి కట్టడం, అదేవిధంగా పర్వతగిరికి పంపడం. సో ఇదొకటి. తర్వాత చివరికి ఒక మాట చెప్తున్నా, ఇప్పటికైనా కడియం రేవంత్ రెడ్డి గారు మీకు ఒక హెచ్చరిక అనుకోండి, సూచన అనుకోండి, మీరు అదే వేదిక నుంచి వెళ్ళి కడియం శ్రీహరి తోటి రాజీనామా చేయిస్తారా, ప్రజలందరికీ క్షమాపణ చెప్తారా, ఏదో ఒకటి డైస్ అని చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.